Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అంటే అసలు మీ పార్ట్నర్ ఈ రిలేషన్లోకి జెన్యున్ గానే వచ్చారా, 100% Love తోనే వచ్చారా, లేకపోతే ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేసి వచ్చారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి ఎలా ఉంది, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఎవరికైనా నేమ్ కరెక్షన్స్ కావాలన్నా, నేమ్ న్యూమరాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ నేమ్ కరెక్ట్గా ఉందా లేదా, మీ లైఫ్లో మీ డేట్ ఆఫ్ బర్త్కు లో ఉన్న ఎనర్జీస్ అన్ని, వైబ్రేషన్స్ అన్ని మీ లైఫ్లో ఉన్నాయా లేదా, సక్సెస్ అనేది వస్తుందా రావట్లేదా, వీటన్నిటికి సంబంధించినవి ఏమైనా తెలుసుకోవాలన్నా, నేమ్ న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేసుకోవాలన్నా, జాతకం చెప్పించుకోవాలనుకున్నా అస్ట్రో న్యూమరాలజీ 15 years experience ఉన్న పర్సన్ ఉన్నారు. సో స్క్రీన్ మీద ఆయన డీటెయిల్స్ అనేవి ఇస్తాను. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా సార్ గారిని కాంటాక్ట్ అయితే అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. అండ్ ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదు. సో చూద్దాం, రీడింగ్లోకి వెళ్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ అనేది తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము మీ పార్ట్నర్ నేమ్ అనేవి తలుచుకోండి. సో చూద్దాము. సో అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించినది. రీడింగ్లో 60 to 70% ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు, లేకుంటే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. సో తప్పకుండా షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అయ్యేలాగా చూసుకోండి. అండ్ ఏదైనా కూడా ఏ రీడింగ్ చూసినా మీరు 100% నమ్మకంతో జెన్యున్గా ఉండి నమ్మకంతో చూడాలి. ఏదో ఒక రాయేద్దాంలే అని చెప్పి వేయకండి, అప్పుడు ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవ్వవు. ఇది ఎందుకంటే ఈ tarot reading అనేది 100% ఎనర్జీస్తో కనెక్ట్ చేసుకుని మాత్రమే తీసే రీడింగ్ కాబట్టి. చూద్దాం మీ పార్ట్నర్ అసలు ఈ రిలేషన్లోకి జెన్యున్ గానే వచ్చారా, 100% Love తోనే వచ్చారా? Wheel of Fortune, Nine of Swords, Knight of Cups, Ace of Swords, Five of Pentacles, Justice, Seven of Pentacles, Two of Pentacles, Six of Wands, Seven of Wands, Page of Swords, Page of Cups, Ten of Wands, Eight of Cups, Two of Cups. Me partner అసలు ఎందుకు మీ లైఫ్లో వచ్చారు? 100% జెన్యూన్గానే వచ్చారా అంటే మీ పార్ట్నరు ఒక 50% అంటే స్టార్టింగ్లో ఏదైతే ఉందో స్టార్టింగ్లో మీ లైఫ్లోకి రావడానికి రీజన్ వచ్చేసి మీరు మంచి ఒక ఫ్రెండ్లీ నేచర్ ఉన్నారు అండ్ మీరు ఒకరినొకరు అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారు. అంటే ఒక 50% స్టార్టింగ్లో వాళ్ళకి చాలా ప్రేమ కూడా ఉంది, మీతో ఎఫెక్షన్గా కూడా ఉన్నారు, చాలా బాగా కూడా ఉన్నారు అండ్ మీతో చాలా కేరింగ్ అండ్ ఎఫెక్షన్ ప్రేమ కూడా చూపించారన్నమాట స్టార్టింగ్ లో. మేబీ మీ ఇద్దరి మధ్య relationship స్టార్ట్ అయినాక ఒక 6 months, more than ఒక 1 year ఇలా చాలా ప్రేమగాను చాలా కేరింగ్ గాను అసలు మీరే ప్రపంచము, మీరు తప్ప వేరే అవసరం లేదు, మీరుంటే చాలు అంటే మీకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. ప్రతి క్షణం కూడా మీతో కమ్యూనికేషన్ లో ఉంటూ మీతో మాట్లాడాలని కానీ, మీతో మాట్లాడాలని కానీ తన వాళ్ళ సైడ్ నుంచే కాల్స్, మెసేజెస్ కానివ్వండి ప్రతిదీ షేర్ చేసుకుంటా ఉన్నారనమాట. మోర్ దెన్ ఒక 6 months, ఒక 1 year ఇలా. తర్వాత తర్వాత ఏమైందంటే వీళ్ళ లైఫ్ ఎలా మారిందంటే కొంచెము ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఒకటి ఫేస్ చేయడం వల్ల ఈ ఫైనాన్షియల్ ఇష్యూస్ వచ్చినప్పుడల్లా మీ పార్ట్నర్ ఏమనుకుంటారంటే ఇప్పుడు ఫైనాన్షియల్ అంటే వీళ్ళ లైఫ్ ఎప్పుడు ఎలా కోరుకుంటారంటే మేబీ అందరి లైఫ్ అలానే కోరుకుంటారేమో కానీ మీ పార్ట్నర్ ఎలా కోరుకుంటారంటే ఎప్పుడు కూడా మనకంటూ ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, మనం ఎప్పుడు కూడా సెల్ఫిష్ గా ఉంటారనమాట. హ్యాపీగా బిందాస్ గా ఉందాము, టైంకి తిన్నాము, టైంకి పడుకున్నాము, టైంకి మన పనులు పని చేసుకుందాము, ఈ విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. ఎప్పుడైతే మీ పార్ట్నర్ మైండ్ సెట్ అనేది ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి బ్యాలెన్సింగ్ చేసుకోలేకపోవడం వల్ల ఏవైతే తన మీ పార్ట్నర్ కొంచెం ఎక్కువగా ఎక్స్పెండిచర్ చేసేవాళ్ళు, అంటే ఎక్కువ ఖర్చు పెట్టే పర్సన్ అనమాట, తన లగ్జరీ లైఫ్ కోసమే. అది కూడా ఒక మంచి, అంటే మీ పార్ట్నర్ అవనివ్వండి, మీరు కానివ్వండి, మీ పార్ట్నర్తో పోలిస్తే మీరు కొంచెం తక్కువ ఖర్చు చేస్తారు, దేనికి కావాలో దానికి మాత్రమే ఇచ్చేస్తారు. మీ పార్ట్నర్ ఏంటంటే అవసరం లేని వాటికి వాళ్ళ కోసం ఎంతైనా ఖర్చు చేసుకుంటారు, కానీ మీకోసం కానివ్వండి ఇంత కూడా ఖర్చు చేయరు అనమాట. అప్పుడు అస్సలు చేతులు రావు. అదే మీరు ఎంతైనా ఖర్చు చేయండి, అప్పుడు లగ్జరీగా బతకాలి, ఇలా ఉన్నా నేను అలా ఉన్నా నేను అన్న విధంగా ఆలోచిస్తారనమాట మీ పార్ట్నర్. అలా ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా కొంచెం సెల్ఫిష్ గా ఆలోచించడము, మనీని బ్యాలెన్స్ చేసుకోకపోవడము. మీరేంటంటే కొంచెం కైండ్నెస్ ఉన్న పర్సన్స్ కానీ కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్కి 100% ఏదో ఒక రూపంలో ఫైనాన్షియల్ హెల్ప్ అనేది ఎప్పుడు చేస్తూ ఉంటారు అనమాట. కానీ మీ పార్ట్నర్కి ఫైనాన్షియల్ హెల్ప్ చేస్తారు, కానీ మీ దగ్గర ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర తీసుకునైనా కూడా, ఒకవేళ మేబీ ఎమర్జెన్సీ అనిపించినప్పుడు వేరే వాళ్ళ దగ్గర తీసుకుని కూడా అప్పు చేసి మరి మీ పార్ట్నర్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ మీ పార్ట్నరు ఆ వాల్యూ అనేది ఉంచుకోరు అనమాట. ఎప్పుడూ కూడా వీళ్ళే కొంచెం ఎలాంటి మెంటాలిటీ అంటే అవసరం ఉన్నప్పుడు చాలా చాలా కేరింగ్ అండ్ ప్రేమ ఎఫెక్షన్ చూపించే పర్సన్. స్టార్టింగ్ లో అలా లేరు, కానీ తర్వాత తర్వాత వాళ్ళ మైండ్ సెట్ కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, అంతా కూడా చేంజ్ అయిపోయింది అనమాట. స్టార్టింగ్ లో ఉన్నంత ప్రేమ లేదు, స్టార్టింగ్ లో చూపించిన ఎఫెక్షన్ లేదు, స్టార్టింగ్ లో చూపించినంత టైము లేదు. రీజన్స్ వచ్చేసి సిల్లి సిల్లి రీజన్స్ అనమాట. రివర్స్ లో మిమ్మల్ని బ్లేమ్ చేయడము, రివర్స్ లో మిమ్మల్ని అనడము, అంటే నేను బిజీగా ఉన్నాను అంటే ఒకప్పుడు కూడా బిజీగా ఉన్న పర్సన్సే, మరి అప్పుడు టైం ఎక్కడ దొరికింది, ఇప్పుడు టైం ఎందుకు లేదు అని అంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడే ఎఫెక్షన్ అండ్ ప్రేమ అండ్ మాట్లాడాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో అది డైరెక్ట్ గా చెప్పేస్తే ఎవరి లైఫ్ లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే తన మీద మచ్చ వేసుకోవడం అనేది ఇష్టం లేదు. తను తప్పు చేసినా కూడా తనది తప్పు అని ఒప్పుకునే పర్సన్స్ అయితే కాదు. సో దాని వల్ల ఏంటంటే వీళ్ళు అంత అంటే 100% జెన్యున్ గా, ముఖ్యంగా మీ దగ్గర 100% జెన్యున్ గా ఉండరు కాబట్టి వీళ్ళ లైఫ్ లో ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్స్ అవుతా ఉంటాయి అనమాట. ఎప్పుడు లైఫ్ ఎప్పుడు కూడా సాఫీగా అవ్వదు. అనవసరమైన వాటిలో వీళ్ళు ఇన్వాల్వ్ అవడము, లేకపోతే అనవసరమైన వీళ్ళ మెత్తి మీద పడ్డము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే వీళ్ళ కొంచెము షార్ట్ టెంపర్ అండ్ అగ్రెసివ్నెస్ ఎక్కువ అనమాట. తొందరపాటు అనేది ఎక్కువ అనమాట. ఈ తొందరపాటులో ఆ తొందరపాటులో పడే అనే మాటల వల్ల ఎదుటి వాళ్ళని హర్ట్ చేయడము, ఎదుటి వాళ్ళని బాధపడేలాగా మాట్లాడడం కానివ్వండి, వాళ్ళ కోపం వచ్చేలాగా మాట్లాడడం కానివ్వండి, అంటే తొందరగా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు అనమాట. అండర్స్టాండింగ్ చేసుకోవడం తక్కువ అండ్ మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం ఎక్కువ అనమాట మీ పర్సన్స్ కి. సో దాని వల్ల మీ పార్ట్నర్ ఏంటంటే 50-50 అనమాట. ఒక 50% జెన్యూన్ అండ్ 50% కొంచెం ఫేక్.
తప్పకుండా 100% Love అనేది కాదనమాట. స్టార్టింగ్ లో అయితే మేబీ అది ఎఫెక్షన్ వల్ల కానివ్వండి, ఇన్ఫాక్చుయేషన్ వల్ల కానివ్వండి, అట్రాక్షన్ వల్ల కానివ్వండి, 100% చూపించారు. కానీ తర్వాత అంతా కూడా ఎలా అవుతా ఉందంటే ఎక్కువగా మిమ్మల్ని డిఫైన్ చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు డామినేటింగ్ చేస్తూ డిఫైన్ చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్. ఏంటంటే తను తప్పు చేసినా కూడా నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేస్తే ఇలా ఉన్నాము అలా ఉన్నాము అని చెప్పి ఎప్పుడు మీద డిఫైన్ చేస్తూనే ఉంటారు. తన తప్పుల్ని తను కప్పుపుచ్చుకోవడానికి మిమ్మల్ని తప్పుగా చూపించే పర్సన్స్ అనమాట. ఎప్పుడు కూడా తనే కరెక్ట్, తను మాత్రమే కరెక్ట్, తను ఏం చెప్పినా కరెక్ట్, తను ఏం చేసినా కూడా కరెక్ట్ అన్న విధంగానే మాట్లాడతారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో అండ్ మీ పార్ట్నర్కి ఏంటంటే కొంచెం అనుమానం కూడా ఉందన్నమాట, కొంచెంగా చాలా ఉందన్నమాట. ఎప్పుడు కూడా మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు మీ పార్ట్నరు. స్పై చేస్తూ ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు కాల్ చేయట్లేదు, ఎందుకు మెసేజ్ చేయట్లేదు అంటే వాళ్ళు ఎన్ని పనులుండి వాళ్ళు మెసేజ్ చేయకపోయినా మీరు అడగకూడదు. కానీ మీకు వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేశారనుకోండి, కంపల్సరీ ఏం చేస్తున్నారు, ఎందుకు తీయలేదు, ఎందుకు నేను చేస్తే మీరు తీయరా, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వరా అన్న విధంగా ఆలోచిస్తారు. కొంచెం కన్నింగ్ నేచర్ ఎక్కువ అండ్ జెలసీ అండ్ పొసెసివ్నెస్ కూడా చాలా ఎక్కువ మీ పార్ట్నర్కి. ఎప్పుడు కన్నే చూస్తారనమాట. మీ మీద కొంచెం అనుమానము, డౌటింగ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి స్పైయింగ్ అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడూ కూడా తన లైఫ్ ఒక బర్డెన్ లాగా ఫీల్ అయ్యే విధంగా వాళ్ళ లైఫ్ ఉండకూడదు అనమాట. ఎప్పుడూ కూడా ఎంజాయ్ చేస్తూ టైంకి మన చేతిలో డబ్బులు ఉండాలి. ఇప్పుడు ఈ రోజు ఏమన్నా ఖర్చు చేయాలనుకుంటున్నారు అనుకోండి, shopping కి వెళ్ళాలనుకుంటున్నారు అనుకోండి, ఒకళ్ళు అడగకూడదు, మనంతటా మన దగ్గరే ఉండాలి. అండ్ ఇష్టమైన ఫుడ్ తినాలనిపించినప్పుడు తినాలి, ఇష్టమైనట్టుగా ఉండాలి. ఇలా కోరికలు కొంచెం లగ్జరీ లైఫ్ ని ఎక్కువగా ఇష్టపడతారనమాట. దానివల్ల కూడా ఏంటంటే వీళ్ళు పొదుపు అనేది తక్కువ ఉంటది, ఖర్చు అనేది ఎక్కువ ఉంటది అనమాట. అండ్ దానివల్ల ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే స్టార్టింగ్ లో ముఖ్యంగా సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైతే ఉన్నారో, మేబీ అమ్మాయిలు అయితే అంత ఖర్చు చేయరు కానీ కొంచెం చూసుకునే చేస్తారు. అబ్బాయిల సంగతి చెప్తున్నాను మెయిన్. స్టార్టింగ్ లో ఎవరైతే ఫ్రెండ్స్ తో ఉంటారో ముఖ్యంగా వాళ్ళు బ్యాచిలర్స్ రూమ్స్ లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే శాలరీ రాగానే చక్కగా ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు ఏం చేస్తారంటే ఈఎంఐలు కట్టుకొని మిగతా ఎక్స్ట్రా ఎక్స్ట్రా పేరెంట్స్ పంపించుకొని ఇంకా మిగతా ఉంటాయి కదా అవన్నీ కూడా ఫస్ట్ 1 వీక్ లోనే పార్టీలు చేసుకోవడాలు, ఫుల్ గా ఎంజాయ్ చేయడాలు, ఫుల్ గా షాపింగ్లు చేయడాలు, ఇలాంటివన్నీ చేస్తారు. కొంతమంది ఏంటంటే కొంతమంది కొంతమందికి కొంచెం శాలరీ తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు. కొంచెం శాలరీ ఎక్కువ ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలరు, సో అలా చేసుకోవచ్చు. కానీ శాలరీ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే పక్కన వాళ్ళని చూసి కూడా మనం కాళ్ళు చేతులు కాల్చుకున్నట్టు చేసుకుంటారు అనమాట. దానివల్ల ఏంటంటే మళ్ళీ వాళ్ళ దగ్గర అప్పుగా తీసుకోవడము అలాంటివి చేస్తూ ఉంటారు. మీ పార్ట్నర్ కూడా అట్లాంటి పర్సనే అనమాట. చక్కగా లగ్జరీ లైఫ్ ఇష్టపడుతూ చక్కగా శాలరీ రాగానే సో నా దగ్గర మనీ ఉన్నాయి కాబట్టి నేను ఖర్చు చేసేయాలి, ఆ ఖర్చు చేసేదాకా మనం నిద్ర పట్టదు. అది కూడా వేరే వాళ్ళకి ఖర్చు చేయడానికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళే మంచి డ్రెస్ తీసుకున్నామా, మంచి లగ్జరీగా ఏమైనా షూస్ కొనుక్కుందామా, గర్ల్స్ అయితే మంచి డ్రెస్ ఇయర్ రింగ్స్ తీసుకుందామా, అవి తీసుకుందామా, ఇవి తీసుకుందాం, shopping కి వెళ్దామా, లేకుంటే మంచి మూవీ చూద్దామా, మంచిగా పార్టీ చేసుకో, ఇలా ఆలోచిస్తారనమాట. సో ఎక్కువగా ఎంజాయ్ చేసేది దేనికంటే వీళ్ళు లగ్జరీ లైఫ్ కి ఎంజాయ్ చేస్తారు. ఖర్చు పెట్టడానికి, వాళ్ళకు వాళ్ళు ఖర్చు చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ మంత్ ఎండింగ్ వచ్చేసరికి ఒక్కొక్కసారి ఏంటంటే సమ్ టైమ్స్ ఏంటంటే మన ఖర్చు తక్కువ ఉంటది, అంటే మన పొదుపు తక్కువ ఉంటది, ఖర్చు ఎక్కువ ఉంటది. అప్పుడు ఏం చేస్తారు, లేని టైంలో ఏంటంటే వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. అంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళ ఈగోయిస్ట్ అండ్ కొంచెం కోపం అగ్రెసివ్నెస్ కి ఎవరినైనా అడగాలన్నా కూడా మళ్ళీ ఏమైనా తక్కువగా అనుకుంటారేమో, నన్ను అడిగారు అన్న విధంగా ఆలోచిస్తారేమో అన్న విధంగా ఉంటారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా అడిగితే వీళ్ళు ఇవ్వరు, ఇవ్వడానికి కూడా అంత చాలా ఆలోచిస్తారు. సో మనం అడిగితే, మన వాళ్ళు అడిగితే మనం ఇవ్వలేదు కాబట్టి మనం అడిగితే ఎలా తీసుకుంటారో వీళ్ళు అన్న విధంగా కూడా ఆలోచించారు. మొహమాటం అనగానే ఏంటంటే అదొక టైప్ ఆఫ్ ఈగో అనమాట. అలా ఎప్పుడు కూడా వీళ్ళకి ఉండకూడదు, ఇష్టం ఉండదు, వాళ్ళకి బర్డెన్ గా ఉండకూడదు. ఎప్పుడు సాఫీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలి, ఎప్పుడు సక్సెస్ అనేది చూస్తూ ఉండాలి మనం. అంతేగాని ఏదో ఒక ప్రాబ్లం వచ్చేసిందా పైకి చెప్పేది ఎట్లా ఉంటదంటే పులి మేకలాగా పైకి పులిలాగా ఉంటారు, లోపల మేకలా ఫీల్ అవుతారు ఎప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు. ఇలాంటి మెంటాలిటీ ఉన్న మరి కష్టపడే మెంటాలిటీ ఉంది, కష్టపడతారు, ఎఫర్ట్స్ పెడతారు, అన్ని పెడతారు. కానీ ఈ రిలేషన్ లో కూడా కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్న పర్సన్స్ ఉన్నారు, వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయారు రిలేషన్ లో నుంచి. ఎందుకంటే చిన్న చిన్న ఇష్యూస్ రిలేషన్ లో నుంచి చిన్న చిన్న ఇష్యూస్ ఎట్లా అంటే వాళ్ళని తక్కువ చేసి చూడడము, ఒక మాట వాళ్ళని అన్నము, వాళ్ళు 100 అనండి 1000 అనివ్వండి, అవి ఏం కనిపించే వాళ్ళకి. మీరు ఒక చిన్న మాట అన్నారా ప్రపంచంలో ఎవ్వరూ అనలేదు అన్నట్టుగా ఫీల్ అవుతా ఉంటారు అనమాట. ఆ చిన్న చిన్న వర్డ్స్ ని పట్టుకుని మీరు ఎంత ప్రేమ చూపించినా ఆ చిన్న వర్డ్ దగ్గరే ఉండిపోయి మిమ్మల్ని బ్లేమ్ చేయడం కానివ్వండి, మిమ్మల్ని అరవడం కానివ్వండి, మిమ్మల్ని తిట్టడము, వద్దనుకుని వెళ్ళిపోవడం కానీ జరిగిందనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీకు మేబీ మిమ్మల్ని ఎంత బాధ పెడితే వాళ్ళ లైఫ్ అంత ప్రాబ్లమ్స్ గా వెళ్తూ ఉంటది అనమాట. సో మీరు ఒక చిన్న మాట అంటే న్యాయంగా ఉంటారు, న్యాయంగా మీకు ఉన్నారనుకోండి, మీతో ప్రేమ చూపించారనుకోండి, వాళ్ళ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది. మిమ్మల్ని ఎప్పుడైతే అన్యాయంగా ఓకే మీరు ఒక చిన్న తప్పు చేశారనుకుంటే దాన్ని తిట్టడానికి మేబీ ఒక మాట అంటే సరిపోతుంది, ఒకవేళ అలా చేయొద్దని చెప్తే సరిపోతుంది. అలా కాకుండా వాళ్ళు అనాల్సిన దానికన్నా ఎక్కువ అన్నా వాళ్ళ షార్ట్ టెంపర్ అండ్ హార్డ్ అంటే కోపానికి అగ్రెసివ్నెస్ కి అనాల్సిన దానికన్నా ఎక్కువ అన్నా కూడా ఏదంటే న్యాయంగా ఉంటదన్నమాట. వీళ్ళ లైఫ్ కూడా ఏంటంటే న్యాయం అనేది జరుగుతూ ఉంటది. మీకు ఏంటంటే వాళ్ళు చేసిన దానికి ప్రతిఫలంగానే వాళ్ళ రిజల్ట్ అనేది వస్తుంది. ఎప్పుడైతే వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని లేనివి అన్నారనుకోండి, తప్పకుండా వాళ్ళ లైఫ్ రివర్స్ అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి న్యాయదేవత అనేది ఎప్పుడు ఆగుతా ఉంటది అనమాట. నువ్వు న్యాయం చేసావా నీకు న్యాయమే జరుగుతుంది, నువ్వు అన్యాయం చేసావా నీకు అన్యాయమే జరుగుతుంది, నువ్వు మంచిగా మాట్లాడావా నీకు మంచిగా జరుగుతుంది, నువ్వు చెడుగా మాట్లాడావా నీకు చెడే జరుగుతుంది. ఈ విధంగా వీళ్ళకి ఎప్పుడు సపోర్ట్ చేస్తా ఉంటది అనమాట యూనివర్స్. ఎలా అంటే నువ్వు మంచి చేయి మంచి వస్తుంది. మనం చాలా మంది అంటూ ఉంటారు కదా, పెద్దోళ్ళు అందరూ అంటూ ఉంటారు కదా, మనం మంచి చేస్తే మనకు మంచి ఏదో ఒక రూపంలో వస్తుంది, వాళ్ళ రూపంలోనే కాకపోయినా అని అంటారు మనం. కానీ ఈ రోజుల్లో అన్యాయం చేసే వాళ్ళకి మళ్ళీ తప్పకుండా ఏదో ఒక రూపంలో అన్యాయం జరుగుతుంది, ఆ టైప్ అన్నమాట. సో మీకు ఎప్పుడైతే ఏదో ఒకటి అంటారో వాళ్ళకి లైఫ్ లో అలానే జరుగుతా ఉంటది. సో జరిగిపోయినాక ఆలోచించుకుంటారు వీళ్ళు, మేబీ నేను అనకుండా ఉండాల్సిందేమో, పోనీ కానీ అనకుండా ఉండాల్సింది కదా అని వీళ్ళు ఏమైనా సారీ చెప్తారా అంటే సారీ చెప్పే రకాలు కూడా కాదు. ఎలాగో మీరు మీ ఎమోషన్స్ ని మీ సాఫ్ట్నెస్ ని అడ్డం పెట్టుకుని మీరే వాళ్ళతో మాట్లాడలేకుండా ఉంటారు, ఎడిక్షన్ లో ఉన్నారు కాబట్టి మీరే వాళ్ళ దగ్గరకు వస్తారు. సో మనం అంత కష్టపడాల్సింది ఏముంది, మన తప్పున్నా తప్పు లేకపోయినా కూడా మనం వెళ్ళాల్సిన పనే ఉంది అన్న విధంగా ఆలోచించుకుంటారు అనమాట. ఎందుకంటే మీరు ఫైనాన్షియల్ ఇష్యూ జరిగినప్పుడల్లా మీకు ఎప్పుడు వాళ్ళకి సపోర్టివ్ గా ఉన్నారు. ఒకవేళ లేరా ఒక ఎవరైనా ఇప్పుడు ఒకసారి చేస్తారు, రెండు సార్లు చేస్తారు, నెంబర్ ఆఫ్ టైం కూడా చేస్తారు, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళ కోసం. కానీ అదే ఆ కృతజ్ఞత వాళ్ళు ఉంచుకోలేదనుకోండి, ఇంకొకసారి చెయ్యాలన్నా వాళ్ళు ప్రాబ్లమ్స్ లో ఉన్నా కూడా వీళ్ళకి ఎప్పుడు చూసినా మేబీ నేను చేస్తున్నాను కాబట్టి వీళ్ళకి ఆ కృతజ్ఞత లేదు, ఆ ప్రాబ్లమ్ వాల్యూ తెలియట్లేదు అన్న విధంగా మీరు ఆలోచిస్తా ఉంటారు. సమ్ టైమ్స్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఎంత హర్ట్ చేసినా ఎవరికీ చెప్పుకోలేక మీలో మీరే బాధపడుతూ నిద్రలేని రాత్రులు గడిపిన క్షణాలు కూడా ఉన్నాయి అన్నమాట. Because of me partner యొక్క మెంటాలిటీ అండ్ బిహేవియర్ వల్ల మాత్రమే. ఏంటంటే 50-50 ఉందన్నమాట. జెన్యున్ గాను లేరు, అలా అని చెప్పి కన్నింగ్ గాను లేరు, ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసి రావట్లేదు. 50-50 అవసరానికి తగ్గట్టుగా మౌల్డ్ చేసుకునే పర్సన్ అయితే 100%. సో అవసరం ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది, ఎక్కడ లేని ఆప్యాయత వచ్చేస్తుంది, ఎక్కడ లేని అంటే వీళ్ళ ఫార్చ్యూన్ బట్టి మీ లైఫ్ లో వీళ్ళు తిరుగుతా ఉంటారు మీరు. కాకపోతే ఏంటంటే వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే మీరు మీతో ఎంత మంచిగా ఉంటే వీళ్ళ లైఫ్ అంత సక్సెస్ వైపు వెళ్తా ఉంటది. వీళ్ళు ఎంత నెగిటివ్ గా తీసుకుంటారో అంత నెగిటివ్ అనేది రివర్స్ అవుతా ఉంటది. అంతే కదా. న్యాయంగా ఉంటే న్యాయంగా ఎట్లా జరుగుతుందో, మనం మంచిగా ఉంటే మనకు మంచి ఎట్లా వస్తుందో, మీతో ఎంత మంచిగా ఉంటే మీ పార్ట్నర్కి అంత మంచిది అనమాట. సో అది వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అంటే తెలియదని కాదు, తెలుసు, కానీ అది యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి ఆవేశం ఎక్కువ కాబట్టి దీనికన్నా కూడా ఆవేశాన్నే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. వీళ్ళు ఎంతైనా హార్డ్ వర్క్ చేస్తారు, హార్డ్ వర్క్ చేయరని కదా, హార్డ్ వర్క్ చేస్తారు, వాళ్ళ ఎఫర్ట్స్ అనేవి పెడతానే ఉంటారు. కానీ మీ విషయంలో కొంచెం ఎమోషన్స్ కూడా కొంచెము బ్యాలెన్స్ చేయగలిగితే, అంటే మీరు ఎదుటి వాళ్ళని కూడా అర్థం చేసుకుని మీ ఎమోషన్స్ కానివ్వండి, మీ ప్రేమని కానివ్వండి అర్థం చేసుకుంటే వాళ్ళ లైఫే మారిపోతుంది అనమాట. నలుగురికి ఆదర్శంగా ఉండే విధంగా మీ లైఫ్, మీ పార్ట్నర్ లైఫ్ అనేది ఉంటుంది. ఎందుకు మీరు ఎప్పుడు కూడా ఒక మంచి చెప్తానే ఉంటారు, ఒక మంచిగా మేబీ వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నారు, అలా చేయొద్దు ఇలా చెయ్యి అని చెప్తారు. కానీ అది వాళ్ళు ఎలా తీసుకుంటారో నెగిటివ్ గానే తీసుకుంటారు. నువ్వు మంచి చెప్పు, 100 చెప్పు అని నన్ను అంటున్నావు, నువ్వు చూసుకో ముందు అన్నట్టుగానే చేస్తారనమాట వీళ్ళు. దానివల్ల ఏంటంటే వీళ్ళ లైఫ్ సర్కిల్ అనేది వీళ్ళంతటి వీళ్ళే రివర్స్ చేసుకుంటా ఉంటారు. సో మీ పార్ట్నర్ మీ లైఫ్ లో రావడానికి రీజన్ ఏంటంటే 100% జెన్యున్ గా వచ్చారంటే ఒక 50% జెన్యున్ గా వచ్చారు, ఒక 50% వాళ్ళ స్వార్థానికి సెల్ఫిష్నెస్ కి వచ్చారనమాట. సో చూద్దాం బాబా ఏం గైడెన్స్ ఇస్తారు మీ పార్ట్నర్ విషయంలో అనేది కూడా చూద్దాం. దివ్య ఏకత్వము, కర్మ, జీవన గంధము, దైవ సంకల్పం. బాబా నీ విధి నిర్ణయానికి ఇవ్వు, కానీ నీ వాంఛిత రచనలు కాదు. అంటే మీ పార్ట్నరు మేబీ కొంతమంది రిలేషన్ లో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు వద్దంటున్నా కూడా కావాలి కావాలని వెంటబడుతూ ఉంటారు. బాబా నన్ను వాళ్ళతో కలుపు, వాళ్ళు ఎలా ఉన్నా నాకు యాక్సెప్ట్ చేస్తాను, వాళ్ళు ఎలా ఉన్నా నాకు కావాల్సిందే అని అడుగుతూ ఉంటారు. కానీ మీకు కరెక్ట్ పార్ట్నర్ కాదు, మీకు వీళ్ళ వల్ల బాధ మాత్రమే వస్తుంది, వీళ్ళ వల్ల హ్యాపీనెస్ రాదు ఫ్యూచర్ లో అయినా అని అనుకుంటే కనుక తప్పకుండా మీ తలరాతలోంచి బాబా అనేది వాళ్ళని తీసేస్తారు. సో అది మీరు యాక్సెప్ట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు. సో దానికి నిజంగా మీ లైఫ్ లో వీళ్ళు ఉండడం వల్ల హ్యాపీనెస్ ఉంటది అని అనుకుంటే బాబా మళ్ళీ మిమ్మల్ని ఎలా అయితే విడదీశారో అలానే మళ్ళీ మీ లైఫ్ లో తీసుకొస్తారు. సో ఏదైనా కూడా డెస్టినీకి డిసైడ్ చేస్తుంది. సో మీ నేనేం కోరుకుంటే అది కావాలంటే ఇప్పుడు చాలా మంది అనుకుంటారు రేపు మార్నింగ్ కల్లా, కొంతమంది పగటి కల్లా అంటా ఉంటారు అనమాట, నేను లగ్జరీ లైఫ్ కావాలి, సో పక్కన వాళ్ళు ముంచి మరి పైకి రావాలి, మనం బాగున్నా లేకపోయినా పక్కన వాళ్ళు బాగుపడకూడదు అన్న విధంగా ఆలోచించకండి. ఎప్పుడైతే మనం బాగున్నా లేకపోయినా పక్కన వాళ్ళు బాగుపడకూడదు అని మాత్రం అనుకోకండి. మనం బాగుండాలి అనుకుంటే మీరు బాగుపడడానికి మీరు పూజలు చేసుకోండి, హార్డ్ వర్క్ చేసుకోండి, ఏదో ఒకటి చేసుకోండి. కానీ పక్కనోడి దగ్గర లాక్కుని మరి మనం బాగుపడాలని మాత్రం అనుకోకండి. అది మీ వినాశనానికే కోరుకుంటది. పరమాత్మ ఒక్కడే, ఆయనను చేరుకునే మార్గంలో ఎన్ని ఉన్నా వాటిలో మనమందరము పరస్పర సంబంధికులము. సో ఇప్పుడు మన అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క గాడ్ని ప్రే చేస్తూ ఉంటారు. ఒకళ్ళు హిందూస్ అయితే చాలా మంది గాడ్స్ ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు. ముస్లిమ్స్ అయితే ముస్లిం గాడిని పూజ చేస్తారు, క్రిస్టియన్స్ యేసుప్రభుని ప్రే చేస్తారు. అట్లానే ఎలా అయితే దేవుణ్ణి మనం నిజంగానే ప్రే చేస్తే ఎవరైనా కూడా భక్తితో అంటే నిజాయితీగా, ఇప్పుడు నా ప్రాబ్లం వచ్చింది కాబట్టి దేవుడా నా ప్రాబ్లం వచ్చింది దీంట్లో తీర్చే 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 అని చెప్పి రోజు వెళ్ళి శివుడికి అభిషేకం చేయడం వల్లనో లేకపోతే దేవుడికి వెళ్ళి దేవుడి కాళ్ళు మొక్కడం వల్ల పుణ్యం అనేది రాదు, ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వదు. కానీ జెన్యున్ గా ఉండాలి. ఇప్పుడు దేవుణ్ణి మీ కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి తలుచుకోవడంలో తప్పు లేదు, కానీ ఏదైతే స్వార్థంగా మాత్రం కూడా ఉండకూడదు దేవుడి దగ్గర కూడా. సో రోజు ఒక నమ్మకం ఉంటే తప్పకుండా ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ చేయమని మీరు జెన్యున్ గా కోరుకోండి. అంత మాత్రం వీడి రోజుల్లో అసలు దేవుణ్ణే తలుచుకోకుండా ఏదైనా ప్రాబ్లం వస్తే గుడికి వెళ్ళి అభిషేకాలు చేయడాలు, కొబ్బరికాయలు కొట్టడాలు ఇలా చేసినంత మాత్రాన్ని ఏ సమస్య కూడా తీరదు. ఏదైనా కూడా మనస్ఫూర్తిగా మీరు దేవుడి దగ్గర దండం పెట్టుకున్నా కూడా మీ ప్రాబ్లం అనేది జెన్యున్ గా ఉంటే తప్పకుండా సాల్వ్ అవుతుంది. సో దేవుడి దగ్గర అందరూ సమానమే, అందరూ మన కర్మ ఏదైతే ఉందో అది కర్మ అనేది కంపల్సరీ ఫేస్ చేయాల్సిందే. కర్మ ఒక ప్రభావం మాత్రమే, అది శిక్ష కాదు. సో కర్మ అనేది అది గుడ్ కర్మ కానివ్వండి, బ్యాడ్ కర్మ కానివ్వండి. మనం మంచి పనులు చేస్తే గుడ్ కర్మ వస్తుంది, బ్యాడ్ పనులు అంటే చెడు పనులు చేసి ఒకళ్ళని బాధ పెట్టి ఒకళ్ళని ఏడిపించి ఒకళ్ళని ముంచేసి ఒకళ్ళకి అన్యాయం చేస్తే కనుక బ్యాడ్ కర్మ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఎవరైనా కూడా అది గుడ్ కర్మ అవనివ్వండి, బ్యాడ్ కర్మ అవనివ్వండి, అంటే అందరి గుడ్ కర్మ చేయాలని లేదు, అందరు బ్యాడ్ కర్మ చేయాలని లేదు. ఏదైనా కర్మ అనేది అది మంచి అయినా చెడైనా మనం తీసుకోవాలి. అదొక శిక్ష. బ్యాడ్ కర్మ వచ్చిందంత మాత్రం అదొక శిక్షలా ఫీల్ అవ్వకుండా ఓకే మన లైఫ్ లో ఇది రాసుంది కాబట్టి మనం జరిగింది అన్న విధంగా మనం కూడా యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి. జీవన గ్రంథంలో కొన్ని చెడు అధ్యాయాలు ఉండవచ్చు, కానీ మంచి అనుసరించండి. సో మన లైఫ్ లో ప్రతి ఒక్కరి లైఫ్ కూడా సాఫీగా వెళ్ళదు, ఎప్పుడు హ్యాపీనెస్ ఉండదు. సమ్ టైమ్స్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటే మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కానివ్వండి, మన లైఫ్లో కానివ్వండి, ప్రతి దాన్ని తట్టుకుని ముందుకు వెళ్తేనే మన లైఫ్లో ముందుకు వెళ్తాము. వాళ్ళు మనకు మోసం చేశారు కాబట్టి వాళ్ళకి మోసం జరగాలి, వాళ్ళు నన్ను అన్యాయం చేశారు కాబట్టి నాకు వాళ్ళకి అన్యాయం జరగాలి అని మాత్రం ఫాలో అవ్వకండి. ఏది మనం మంచి చేస్తే మంచి ఎలా వస్తుందని అనుకుంటే దాన్ని ఫాలో, వాళ్ళు చెడు చేశారో వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు, కర్మ ఎవరిని వదలదు అనుకుని మీ లైఫ్లో మీరు ఏదైతే గోల్స్ ఉన్నాయో మీ లైఫ్లో మీకంటూ ఒక అంబిషన్ కానివ్వండి, మీకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి కదా, కొన్ని గోల్స్ కానివ్వండి, కొన్ని అలవాట్లు కానివ్వండి ఉంటాయో, మంచి అలవాట్లు, ఆ మంచి అలవాట్లు చేసుకుంటా ఉండండి. సో మంచి జరిగినా చెడు జరిగినా. సో ఇదనమాట నా వీడియో అనేది. ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. Thanks for watching my video.